నాయనా, మేము నీ చేతుల్లో పడితేనే, మమ్మల్ని మేము సంపూర్ణంగా నీ చేతికి అప్పగిస్తేనే మేము దీవించబడతాం నాయన. ఇదిగో ఈ సమయంలో ఉన్న ఫలానా మా జీవితాన్ని మీ చేతికి అప్పగిస్తున్నామయ్యా, స్వీకరించు నాయన. ఇప్పటి వరకు మా జీవితాన్ని మా చేతుల్లోనే పెట్టుకున్నావు నాయన. ఫలితంగా ఖాళీ అయిపోయామయ్యా, నిరాశ నిస్పృహతో నిండిపోయామయ్యా. నాయన, ఈ సమయంలో నీ చేతుల్లో పడ్డం, మా జీవితాన్ని నీ చేతుల్లో పెట్టడం అత్యవసరమని, అత్యధిక ఆశీర్వాదమని గ్రహించావు నాయన. కాబట్టే ఉన్న ఫలానా మా జీవితాన్ని, మా కుటుంబాన్ని, మా బిడ్డలను మీ చేతుల్లో పెడుతున్నా. మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కోరుతున్నావు నాయన, నీ ఆశీర్వాదము మా మీద కుమ్మరించయ్యా. అప్పుడే మా జీవితంలో అభివృద్ధిని చూస్తాం, సమృద్ధిని చూస్తాం, సంతృప్తిని చూస్తాం నాయన. అనేక మందికి పంచేవారిగా మేము జీవించగలుగుతాం. అట్టి కృప మాకు దయచేయ్యా. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.